Hello all, welcome back to our channel Aashritha Charitable Trust. ఈ రోజుల్లో పెద్ద చదువులు చదవలేకపోయినా, ఇంకా ఎటువంటి అనుభవం లేకపోయినా ఉద్యోగం చేస్తూ తమ స్వశక్తితో కుటుంబానికి అండగా నిలిచే మహిళలు మన సమాజంలో చాలా మందే ఉన్నారు. సో అలాంటి ఆలోచనలు కలిగి ఉన్న మహిళలందరికీ ఒక శుభవార్త. మా ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న Aashritha Old Age Home Vijayawada లో మహిళలకు కేర్ టేకర్స్గా జాబ్స్ కలవు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీకు కనుక కొంచెం సహనం, ఓర్పు, పెద్దవారంటే గౌరవం మరియు వారికి సేవ చేయటంలో ఆసక్తి కలిగి ఉంటే తప్పక రావచ్చు. మా దగ్గర Day Shift, Night Shift ఇంకా ట్వంటీ ఫోర్ అవర్ షిఫ్ట్తో పాటు భోజనం వసతి కూడా ఇవ్వబడుతుంది. సందడిగా ఉండే వాతావరణం, మీ కష్టానికి తగ్గ గుర్తింపు, బహుమతులు, పుట్టినరోజులు, పండుగ రోజు సెలబ్రేషన్స్ ఇలాంటివన్నీ కలిగి ఒక గొప్ప వర్క్ ప్లేస్గా గత నాలుగు సంవత్సరాలుగా నడుస్తున్న మా ఓల్డేజ్ హోమ్లో Join అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు సంప్రదించగలరు. మానవ సేవే మాధవ సేవ. Thanks for watching. Please subscribe.